Hi friends, welcome to Mahika Truths. June నెలలో పుట్టిన స్త్రీ పురుషుల మనస్తత్వం ఎలా ఉంటుందో, వారి వ్యక్తిత్వం, లక్షణాల గురించి ఈ వీడియో తెలుసుకుందాం. ఈ సృష్టిలో ప్రతి వ్యక్తి ఏదో ఒక ప్రత్యేకతను కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరిలోనూ ప్రత్యేక విషయాలు, లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా ఏ నెలలో జన్మించారో దాని ఆధారంగా ఈ విషయాలను అర్థం చేసుకోవడం సులభం అవుతుంది. ఈ వీడియోలో జూన్ నెలలో పుట్టిన స్త్రీ పురుషుల లక్షణాలు, వ్యక్తిత్వం ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూన్ నెల వైశాఖ జ్యేష్ఠ మాసం మధ్యలో ఉంటుంది. ఈ వ్యక్తుల రాశిచక్రం మిథునం లేదా కర్కాటకం. ఈ నెలలో జన్మించిన వ్యక్తులు వారి నిర్దిష్టమైన యోగ్యతలను, లోపాలను కలిగి ఉంటారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలను సులభంగా అధిగమిస్తారు. ఎక్కువ మంది స్వభావరీత్యా వినయంగా, నిరాడంబరంగా ఉండటానికి ఇష్టపడతారు. అమ్మాయిలైతే సిగ్గుపడే స్వభావం ఎక్కువగా, అలాగే సృజనాత్మక కూడా ఎక్కువగానే ఉంటుంది. తెలివితేటలు. జూన్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులకి గొప్ప తెలివితేటలుంటాయి. వారి మేధాశక్తి అద్భుతం. ఏ విషయాన్నైనా వెంటనే గ్రహించగలరు. వారి స్నేహశీలి అయిన స్వభావంతో అందరినీ త్వరగా ఆకట్టుకుంటారు. వీరు అన్ని వేళలా ఏదో ఒకటి ఊహించుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు వారి మాటలు వాస్తవికత దూరంగా ఉన్నట్టు అనిపిస్తాయి. భావోద్వేగాలు. వీరు తమ భావాలను ముఖాముఖిగా వ్యక్తం చేయరు. కొన్నిసార్లు మొండిగా ఉంటారు. అలాగే తమ భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి కష్టపడతారు. అందువల్ల ఒక్కోసారి కొంతమందికి హఠాత్తుగా కోపం వచ్చేస్తుంది, కానీ మళ్ళీ తగ్గిపోతుంది. ఎవరితోనూ ఎక్కువ కాలం కోపంగా ఉండరు. జూన్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు ఏదైనా నచ్చకపోతే ముఖం మీద చెప్పేస్తారు. అందువల్ల వీరిని కొందరు ఇష్టపడరు. కాకపోతే వీరు ఎప్పుడూ ఒకరి వెనుక తప్పుగా మాట్లాడడానికి ఇష్టపడరు. ప్రేమ, స్నేహం, సహాయం. వీరు అవసరమైన వారికి సహాయం చేయకుండా ఎప్పుడు వెనుకడుగు వేయరు. కానీ సహాయం చేయలేకపోతే ఏదో ఒక కారణం ఉంటుంది. ఈ వ్యక్తులు వారి స్నేహశీలి అయిన స్వభావంతో అందరినీ త్వరగా ఆకట్టుకుంటారు. వీరిలో చాలామంది తమ జీవితంలో ఒక భాగస్వామిని మాత్రమే ప్రేమిస్తారు. జీవితాంతం వారితోనే గడపాలని ఆరాటపడతారు. అయితే వీరు తమ ప్రేమను కానీ భావాలను కానీ త్వరగా వ్యక్తం చేయలేరు. అందువల్ల ఒక్కోసారి ప్రేమలో విఫలమయ్యే అవకాశం ఉంది. మోసం, అసూయ. వీరిలో ఎవరినైనా మోసం చేసే ధోరణి చాలా తక్కువగా ఉంటుంది. కానీ కొంతమందిలో మాత్రం అసూయపడే మనస్తత్వం కలిగి ఉంటారు. ఇష్టమైనవి. వీరికి గానం, నృత్యం, క్రీడలు వంటివి ఇష్టం. కొంతమంది నిరాడంబరంగా ఉంటారు. కానీ మరికొంతమంది మాత్రం బ్రాండెడ్ బట్టలు, ఖరీదైన గడియారాలు వాడటానికి ఇష్టపడతారు. కొంతమందికి గృహ అలంకరణ, విందు వినోదాలంటే ఇష్టం. అలాగే మంచి భోజన ప్రియులు కూడా. వీరికి తొందరపాటు చాలా ఎక్కువ. విజయం అనుకున్నదే తడవుగా పనులు ప్రారంభించాలని ప్రయత్నిస్తారు. ప్రతి పనిని ప్రత్యేకంగా చేయాలని ఆశపడతారు. ఏ పని చేసినా ఉత్తమ ఫలితాలు ఆశిస్తారు. అయితే చాలా వాటిలో విజయం పొందుతారు. నలుగురిలో గుర్తింపబడతారు. కష్టాలు. వీరికి జీవితంలో అనుకోకుండా కష్టాలు వస్తాయి. కానీ ఎంత పెద్ద కష్టం నుంచి అయినా బయటపడే మార్గాలు అన్వేషించడంలో వీరు సమర్థులు. ఎవరికి ఎలాంటి సలహా కావాల్సిన వీరిని అడిగితే టక్కున చెప్తారు. దాదాపు ప్రతి సమస్యపై అభిప్రాయాలు చెప్పగల సామర్థ్యం వీరికి ఉంది. కెరీర్ పరంగా ఈ మాసంలో జన్మించిన వారిలో ఎక్కువ శాతం మంది ఎవరి కింద పని చేయడానికి ఇష్టపడరు. దానికన్నా వ్యాపారం చేయడాన్ని ఇష్టపడతారు. కేవలం కొద్ది మంది మాత్రమే ఉద్యోగాలు చేస్తుంటారు.
జూన్లో జన్మించిన వారికి అదృష్ట రంగులు, సంఖ్యలు. జూన్లో జన్మించిన వారికి అదృష్ట సంఖ్య 9, 6. ఈ నెలలో జన్మించిన వారికి అదృష్ట రంగు ఆకుపచ్చ మరియు పసుపు, మెజెంటా. జూన్లో జన్మించిన వారి అదృష్ట రత్నం రూబీ, ముత్యం. లక్కీ స్టోన్స్ ఆకుపచ్చ స్టోన్, తెలుపు రంగు స్టోన్ ధరిస్తే మంచిది. జూన్లో పుట్టిన వారి ఆరోగ్యం, వీరు కొంచెం నీరసం, బలహీనత, రక్తపోటు వ్యాధుల వల్ల బాధపడే అవకాశం ఉంది. జూన్లో పుట్టిన వారి ఆర్థిక పరిస్థితి వ్యాపార రీత్యా లేదా స్వయం కృషితో డబ్బు సంపాదిస్తారు. ఈ నెలలో పుట్టిన వారికి కలిసొచ్చే వారాలు ఆదివారం, బుధవారం మంచి అదృష్టాన్ని ఇస్తాయి. జూన్లో పుట్టిన వారికి కలిసొచ్చే రంగులు పసుపు, ఆకుపచ్చ, తెలుపు శుభప్రదమైన రంగులు. ఎరుపు, నారింజ, నలుపు, నీలం రంగులు అంతగా కలిసి రావు. కానీ ఒకవేళ వీరికి నచ్చితే మాత్రం వాడవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.